హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణలో కొత్త మద్యం దుకాణాల లైసెన్స్ల కోసం దరఖాస్తు చేసుకునేటోళ్ళకి అందరికీ ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే దరఖాస్తు గడువును ఈ నెల ఇరవై మూడవ తారీఖు వరకు పొడిగిస్తూ ఎక్సైజ్ శాఖ శనివారం రోజు రాత్రి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే వాస్తవానికి దరఖాస్తులు సమర్పించనీకే శనివారమే చివరి తేదీ కావడంతో పెద్ద సంఖ్యలల్లా వ్యాపారులు ఎక్సైజ్ కార్యాలయాలకు అయితే తరలొచ్చిండ్రు. అయితే బీసీ రిజర్వేషన్ల పైన జరిగిన బంద్ కారణంగా ఆ రోజు బ్యాంకులు మొత్తం పనిచేయకపోవడంతో డీడీలు కూడా సమర్పించడంలో ఇబ్బందులు కూడా ఎదురైనాయని చాలా మంది వ్యాపారులు అయితే వినతులు కూడా సమర్పించుకున్నారు. అయితే ఈ వినతులను కూడా పరిగణనలోకి తీసుకున్న ప్రభుత్వం దరఖాస్తుల తుది గడువును కూడా అక్టోబర్ ఇరవై మూడో తారీఖు వరకు అయితే పెంచింది. ఈ గడువు పెంపు కారణం ఏంది అంటే వాస్తవానికి ఈ నెల ఇరవై మూడున జరగాల్సిన లక్కీ డ్రా కార్యక్రమాన్ని కూడా అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు అయితే వాయిదా వేసిండు. ఈ వివరాలను ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ కూడా తెలిపిండ్రు. కొత్త మద్యం పాలసీ అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు కోసం గత నెల ఇరవై ఆరున దరఖాస్తుల దాఖలు ప్రక్రియ అయితే ప్రారంభమైంది. శుక్రవారం వరకు సుమారుగా యాభై వేల దరఖాస్తులు కూడా రాంగా తుది గడువు రోజు అయిన శనివారం ఒక్క రోజే రాత్రి పదకొండు గంటల వరకు ముప్పై ఏడు వేలకు పైగా దరఖాస్తులు అయితే అందినట్టు అధికారులు అయితే అంచనా వేసుకున్నారు. దీంతోని మొత్తంగా దరఖాస్తుల సంఖ్య అయితే దాదాపు తొంభై వేలు దాటినట్టు కూడా తెలుస్తున్నది. సాయంత్రం ఐదు గంటల వరకు కార్యాలయాలకు చేరుకున్న వ్యాపారులకు టోకెన్లు కూడా ఇచ్చి మరి రాత్రి పొద్దు పోయే వరకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరించింది. రాష్ట్రంలో మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాల కేటాయింపునకైతే ఈ దరఖాస్తులను పరిగణనలోకి తీసుకున్నారు. అయితే ఇదంతా ఇట్లుంటే ఈసారి దరఖాస్తు రుసుమును కూడా గతంలో రెండు లక్షలు ఉంటే ఈసారి మాత్రం మూడు లక్షలకైతే పెంచడం అయితే గమనార్హమనే చెప్పుకోవాలి. దీంతోనే మొదట్లో దరఖాస్తు చేసుకునేందుకు ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. లాస్ట్ డేట్ సమీపిస్తున్న కొద్దీ ఆశావాహులు కూడా టెండర్ దాఖలు చేసి శనివారం ఒకటే రోజు ముప్పై ఏడు వేలకు పైగా దరఖాస్తులు అయితే తీసుకున్నారనమాట. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.